అందరికీ నమస్కారం. ఇప్పుడు మన దేశం ఎందుకు డెవలప్ అవ్వట్లేదు అంటే, దేశంలో కరప్షను, అవినీతి ఎందుకు పోవట్లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎందుకు డెవలప్ కావట్లేదు? డెబ్బై ఐదేళ్ళు అయింది మన స్వాతంత్రం వచ్చి, ఇండిపెండెన్స్ వచ్చి. వై తప్పుకి శిక్ష లేదు, అవినీతి తగ్గట్లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డోల్డ్రమ్స్లో ఉంది. ఏ పార్టీ వచ్చినా ఎంతమంది వచ్చినా ఏమీ చేయలేకపోతున్నారు. Why this is so అని మనం కనుక చూసుకున్నట్టయితే, జనరల్గా మనం ఏమనుకుంటుంటాం, నీకు పొలిటీషియన్స్ కారణం అని, అవినీతి అని, అవినీతి పొలిటీషియన్స్ అని, వాడిని వీడిని, అంటే ఇంకోడో ఎక్స్ వై జెడ్, ఆ పార్టీ ఈ పార్టీ, ఏదో కొన్ని కొన్ని అభిప్రాయాలు మనకు ఉన్నాయి. ఎవరిని అడిగినా ఏదో ఒకటి చెప్తుంటాడు. కానీ ఇవన్నీ కూడా భ్రమలు. ఏంటంటే ఫండమెంటల్గా ఈ సిస్టంలోనే ఫ్లా ఫ్లా ఉంది. అంటే ఈ దుస్థితికి కారణం సిస్టమే. అది మన సిస్టమ్ అంటే ఏదైతే కాన్స్టిట్యూషన్ డెమోక్రసీ ఉందో దాంట్లోనే ఫండమెంటల్ ఫ్లాస్ ఉన్నాయి. ఆ ఫ్లాస్ ఏంటో చూద్దాం. ఏంటంటే ముందు అసలు ఈ దేశాన్ని బాగు చేయాలంటే ముందు ఎవరి చేతిలో ఉండే పొలిటీషియన్సే, because they are our rulers. So politicians అనేవాడు ఎవరు? వాడు వాడు elections పాల్గొని ఎలక్ట్ అవ్వాలి. ఎలక్ట్ అయిన తర్వాత he can become an M L A, M P or chief minister or prime minister. అప్పుడే వాడి చేతిలోకి వాడు he can do something. అంటే దేశాన్ని బాగు చేయాలంటే వాళ్ళే కదా మెయిన్గా. కానీ ఎలక్షన్లో పాల్గొనాలంటే, ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్లో పాల్గొనాలంటేనే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. ఎమ్మెల్యే అంటే యాభై కోట్లు, అరవై కోట్లు, ఇంకా ఎంపీ అంటే వందల కోట్లు. మరి ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఎలక్ట్ అయిన వాడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాడు కరెక్ట్గా కరెక్ట్ అవ్వకుండా, అంటే అవినీతికి పాల్పడ పాల్పడకూడదు అనుకోవడం ఎంత విష్ఫుల్ థింకింగ్, ఎంత మూర్ఖత్వం. అంటే he has to recover that money కదా, వాడు ఓన్ డబ్బు అయితే ఖర్చు పెట్టారు కదా. సో ఇంత ఖర్చు పెట్టి ఎమ్మెల్యే ఎంఏ అయిన వాడు he has to recover that money. ఆ మనీ రికవర్ అవ్వాలంటే వాళ్ళ జీతాలు ఎంత? ఆ జీతంలో నుంచి he cannot recover hundreds of crores. So he has to become corrupt. అంటే ఏంటి, ఈ వ్యవస్థే అవినీతిని పెంచి పోషిస్తుంది. ఎందుకంటే వాడు ఎలక్ట్ అవ్వాలంటే వందల కోట్లు ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టి కూడా ఎలక్ట్ అయ్యే సమస్య లేదు. మరి ఆ వందల కోట్లు వాడి రికవర్ అంటే he has to be corrupt. So corruption పోయే సమస్య లేదు ఈ ఫ్లా ఉన్నంతకాలం. ఇంకా రెండోది న్యాయం, అంటే శిక్ష పడ్డం, తప్పుకు శిక్ష. తప్పు శిక్ష అంటే ఒకడు ఎక్కడో అనకాపల్లిలో ఒకడు హత్య చేస్తే ఆ హత్య first district second court, district court, high court, supreme court దాకా వెళ్ళే అవకాశం సిస్టంలోనే ఉంది. అది వెళ్ళేసరికి ఎన్ని ఏళ్ళు పడుతుంది? పది పదిహేను ఏళ్ళు. మనకు అన్ని అందరికీ పది పదిహేను ఏళ్ళు పడుతుంది. పదిహేను ఏళ్ళ తర్వాత అసలు ఏం సాక్ష్యం ఉంటుంది, ఏం సిస్టమ్ ఉంటుంది, ఎవరికి ఏం తెలుసు, ఇదంతా మొత్తం డైల్యూట్ అయిపోదా? పదిహేను తర్వాత ఎవరు ఏం డిసైడ్ చేయగలుగుతారు? సుప్రీంకోర్టులో ఏం ఎక్కడో అనకాపల్లి జరిగింది, ఒక సుప్రీంకోర్టుకి వెళ్ళేసరికి ఏం తెలుస్తుంది, ఏం శిక్ష పడుతుంది, ఏం ఎవిడెన్స్ ఉంటుంది? అసలు ఎవిడెన్స్ మొత్తం డైల్యూట్ అయిపోతుంది. కాబట్టి ఏ కేసు తెలట్లేదు. పదిహేను ఇరవై ఏళ్ళు అయిన తర్వాత అసలు వాడి జీవితమే అయిపోతుంది. సో వాడు తప్పు చేసిన వాడు జీవితాంతకన్నా బాగానే ఉంటున్నాడు, ఎప్పుడూ శిక్ష పడుతుందో లేదో గ్యారంటీ లేదు, పడే అవకాశం కూడా లేదు. ఎందుకంటే డైల్యూట్ అయిపోతుంది, కేసు అంటే ఆబ్వియస్లీ డైల్యూట్ అయిపోతుంది పదేళ్ళు అయిన తర్వాత.
రెండో ఫ్లా ఏముంది సిస్టంలో? ఇప్పుడు ఈ డిస్ట్రిక్ట్ కోర్టులు తర్వాత session court, district court, high court ఇచ్చిన డెసిషను ఒకవేళ ఒక న్యాయానికి ఒక ఒక శిక్ష పడ్డా ఒక కేసులో, అది మళ్ళీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసే అవకాశం ఉందంటే అర్థమేంటి? వీటికి ఈ జడ్జిమెంట్కి ఏమీ వాల్యూ లేదు కదా. మరి జడ్జిమెంట్కి వాల్యూ లేనప్పుడు అసలు ఇవి ఎందుకున్నాయి? టైం వేస్ట్ కదా. Why these courts are there? ఒకటే కోర్టు ఉంటే సరిపోతుంది కదా. అంటే టైం వేస్ట్ చేసి ఒక క్రిమినల్ ఇష్టం వచ్చినట్టు తిరగ తప్పించుకు తిరగడానికే ఉపయోగపడుతుంది అంటే శిక్ష వేయడానికి ఉపయోగపడట్లేదు. పదేళ్ళు అయిన తర్వాత ఏ ఎవిడెన్స్ ఉండదు కాబట్టి శిక్ష పడట్లేదు. అసలు మీరు దాన్ని పదేళ్ళ దాకా లాగడానికి మళ్ళీ సిస్టమే అవకాశం కల్పిస్తుంది. So fundamental flaw is judicial system. ఇప్పుడు అధికారం ఎవరి చేతిలో ఉంది? అసలు దేశాన్ని బాగు చేయాలంటే ఎవరో ఒకరి చేతిలో అధికారం ఉండాలి కదా. అధికారం ఎవరి చేతిలో ఉంది చూద్దాం. ఇప్పుడు ఒక ప్రధానమంత్రి, చీఫ్ మినిస్టర్ ఉన్నాడు, మంచివాడే, చాలా చాలా శ్రీరామచంద్రుడు. అతను వాడి ఇంట్లోనే ఒక హత్య జరిగింది అనుకుందాం. వాడి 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 కళ్ళ ఎదుర్కొంటానే ఒక హత్య చేశాడు. వాడిని శిక్షించే అధికారం ఆ చీఫ్ మినిస్టర్కు ఉందా? ఆ ప్రైమ్ మినిస్టర్కు ఉందా? లేదు. మళ్ళీ వాడు కోర్టుకు వెళ్ళాలి. మొత్తం అంతా ఈ ప్రాసెస్ అంతా ఇందాక మనం అనుకున్నాను, అది పదిహేను పదిహేను ఏళ్ళు పడుతుంది. అసలు ప్రధానమంత్రి సాక్ష్యం చెప్పినా కూడా అది తప్పు అని వాదించగలిగే మేధావులు లాయర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే. సో అల్టిమేట్గా వాడిని శిక్ష తన ఎదురు కళ్ళ ఎదుర్కొంటానే వాడు హత్య చేసినా వాడిని హత్య వాడిని శిక్షించే అధికారం చీఫ్ మినిస్టర్ కాదు, ప్రైమ్ మినిస్టర్ కూడా లేదు. అలాగే ఒక బ్రిడ్జి కట్టాలి. ఈ బ్రిడ్జి కట్టడానికి ఫలానా కాంట్రాక్టర్ మంచివాడు, వీడు కరెక్ట్ కాంట్రాక్టర్ కాదని ప్రైమ్ మినిస్టర్ తెలిసినా ఆ కాంట్రాక్టర్ ఆ కాంట్రాక్టర్ ఆ కాంట్రాక్ట్ ఆ కాంట్రాక్టర్ ఇవ్వగలుగుతాడా ప్రైమ్ మినిస్టర్? ఇవ్వలేడు. అది మళ్ళీ టెండర్ ప్రాసెస్లోకి వెళ్ళాల్సిందే. అలాగే ఈ పని చేయాలన్నా ఆ పని చేయాలన్నా డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ చేసే అవకాశం లేదు. మళ్ళీ అది పార్లమెంట్లో పెట్టాలి, చీఫ్ లేకపోతే అసెంబ్లీలో పెట్టాలి. ఫుల్ మెజారిటీలో ఉన్న అది అసెంబ్లీలో పెట్టాలి, పార్లమెంట్లో పెట్టాలి. దాన్ని మళ్ళీ అడ్డుకోవడానికి అపోజిషన్ రెడీగా ఉంటుంది. పోనీ మెజారిటీ ఉంది కదా పాస్ చేసినా ఆ పాస్ని ఆ లాని మళ్ళీ పాస్ చే మళ్ళీ దాన్ని అడ్డుకోవడానికి దాన్ని ఛాలెంజ్ చేసే అధికారం ఒక వీధిలో అడుక్కునే వాడికి కూడా ఉంది. అడుక్కునే ఒక మామూలు వ్యక్తికి కూడా మళ్ళీ దాన్ని ఛాలెంజ్ చేసే అధికారం ఈ సిస్టంలో ఉంది. అంటే ఏంటి మళ్ళీ అది ఏడు ఇప్పుడు పడుతుంది. అంటే ఏ లా పాస్ చేయాలన్నా, ఎవరికన్నా శిక్ష వేయాలన్నా, ఏమి చెయ్యాలన్నా, ఈ దేశంలో ఒక కాంట్రాక్ట్ ఇవ్వాలన్నా, ఒక బ్రిడ్జి కట్టాలన్నా, ఒక ఒక అభివృద్ధి చేయాలన్నా, లేకపోతే ఒక సిస్టమ్ని మార్చాలన్నా, లేకపోతే ఒక ఒక ఫ్లాని సరి చెయ్యాలన్నా కూడా ఈ ఎవ్వరి చేతిలోనూ అధికారం లేదు. ఎవ్వరి చేతిలోనూ అధికారం లేకపోవడమే prajaswamyam. మరి ఎవరి చేతిలోనూ అధికారం లేకపోతే మనం ఎవరు మాత్రం ఏం చేస్తాడు? పైగా అల్టిమేట్గా ఒక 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 తప్పుకి శిక్ష వేయాల్సింది అల్టిమేట్ అధికారం ఎవరికి ఉంది? ఒక సుప్రీంకోర్టు జడ్జికి ఉంది. అలాగే ఈ పని ఒక పాలన ఒక లా పాస్ చేసినా, ఒక అసెంబ్లీలో ఒక పార్లమెంట్లో లా పాస్ చేసినా ఆ ఆ లా పాస్ చేసింది కరెక్టా కాదని డిసైడ్ చేసే అధికారం మళ్ళీ సుప్రీంకోర్టు జడ్జికే ఉంది.
సుప్రీంకోర్టు జడ్జి కానీ కోర్టు జడ్జిలు they are not elected people. మరి ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది? ప్రజాస్వామ్య వ్యవస్థ ద్వారా ఎన్నికైన ఈ ప్రజాప్రతినిధుల చేతిలో ఏం అధికారం ఉంది? ఏం అధికారం లేదు. మరి ఏ అధికారం లేకపోతే ఎవరైనా మాత్రం ఏం చేస్తాడు? ఎలా బాగు చేస్తాడు దేశాన్ని? ఎవరు చేస్తారు అసలు? చేయడానికి ఎవరికి అధికారం ఉంది? సరే, అధికారం ఉందని అనుకుందాం. సరే, ఒక ప్రైమ్ మినిస్టర్కు అధికారం ఉందని అనుకుందాం. అనుకుంటే మనము ఒక చిన్న కేసు డిసైడ్ అవ్వడానికి, అంటే వీడు హత్య చేశాడా లేదా, ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరిగిందా లేదా, లేదా ఈ కాంట్రాక్ట్లో అవినీతి జరిగిందా లేదా, ఈ బ్రిడ్జ్ ఎందుకు కూలిపోయింది, లేకపోతే ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయినారు, లేదా ఈ లా ఫలానా దేశానికి మంచిదా చెడ్డదా, ఈ ఫలానా రిఫార్మ్స్ మంచివా చెడ్డవా, ఇవన్నీ డిసైడ్ అవ్వాలంటే కోర్టుకు వెళ్ళాలి. కోర్టులో డిసైడ్ అవ్వడానికి మినిమం పది పదిహేను ఏళ్ళు పడుతుందని మనకు తెలుసు. మరి ఒక చిన్న విషయం డిసైడ్ అవ్వడానికి పది పదిహేను ఏళ్ళు పడుతుంటే ఐదేళ్లలో ఏ చీఫ్ మినిస్టర్ కానీ ఏ ప్రైమ్ మినిస్టర్ కానీ ఏం చేయగలుగుతాడు? ఏం ఏ మార్పు తీసుకురాగలుగుతాడు? ఏం చేయగలుగుతాడు? నూట ముప్పై కోట్ల ఉన్న ఈ జనాభా ఉన్న ఈ దేశాన్ని ఏ మార్పు, చిన్న మార్పు తేవాలంటే ఒక చిన్న కేసు డిసైడ్ అవ్వడానికి పదిహేను ఏళ్ళు పడుతుంటే ఏ మార్పు తేవాలన్నా ఎంత టైం పడుతుంది? మరి ఐదేళ్లలో ఏం చేస్తాడు వీడు? ఏం చేయలేడు. అదొక fundamental problem. So these are the fundamental problems in the system. ఈ సిస్టంలో ఈ ఫండమెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నంత కాలము, వీటిని మనం అడ్రస్ చేయనంత కాలము ఈ దేశం ముందుకు పోతుంది, డెవలప్ అవుతుంది అనుకోవటం మనం అనుకున్నట్టు విష్ఫుల్ థింకింగ్ అవుతుంది. నమస్కారం.